జానపద సంస్కృతి అనేది గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న చిన్న సజాతీయ సమూహాల సాంప్రదాయ పద్ధతులు, ఆచారాలు మరియు నమ్మకాలను సూచిస్తుందని, ఇది మన వారసత్వ సంపద అని అన్నారు ఆచార్య అయ్యగారి సీతారత్నం. స్థానిక సెయింట్ తెరెసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో జానపద సంస్కృతి సాహిత్యం అనే అంశంపై నిర్వహించిన అంతర్జాతీయ సదస్సులో పాల్గొన్న ఆంధ్ర విశ్వ కళా పరిషత్ ఆచార్యులు డాక్టర్ ఏ సీతారత్నం మాట్లాడుతూ, జానపద సంస్కృతి సాహిత్యాలు మన పూర్వీకుల వారసత్వ సంపదని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పారు. కళాశాల superior and correspondent Mother Ernest Fernandes మాట్లాడుతూ, ఇటీవల కాలంలో ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా మహమ్మారి సమయంలో మానవజాతి జానపదుల జీవన విధానం నుంచి ఎంతో నేర్చుకుందని అన్నారు. కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మెర్సీ ఆధునిక మానవ జీవితంలో జానపద కళలకు, సాహిత్యానికి ఎంతో ప్రాధాన్యత ఉందని చెప్పారు. జానపద సాహిత్యం ద్వారా వివిధ రకాలైన పరిజ్ఞానంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుందని అన్నారు. కార్యక్రమ నిర్వాహకులు హిందీ, తెలుగు విభాగాధిపతి డాక్టర్ సిహెచ్వి మహాలక్ష్మి మాట్లాడుతూ, ఈ సదస్సు ద్వారా వివిధ భాషలు, సంస్కృతుల్లోని జానపద విజ్ఞానాన్ని, సాహిత్యాన్ని పరిశోధకులకు, ప్రపంచానికి పరిచయం చేయడమే ఈ సదస్సు ముఖ్య ఉద్దేశమని అన్నారు. కార్యక్రమాన్ని డాక్టర్ మహాలక్ష్మి, తెలుగు అధ్యాపకులు why Aruna Jhansirani, doctor K Arun నిర్వహించారు. కార్యక్రమంలో దేశ విదేశాల నుంచి వక్తలు, విద్యావేత్తలు మరియు పరిశోధకులు పాల్గొన్నారు.